మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
షకీలా రెండు దశాబ్దాల క్రితం ఈ పేరు తెలియని జనాలు లేరంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కేరళలో పుట్టిన ఈ బొద్దుగుమ్మ తన బరువైన అందాలను ప్రదర్శించి యువకుల్లో సెగలు రేపింది. తెలుగు తెరకు పరిచయం ఉన్న ఈమె టాలీవుడ్లో అనేక సినిమాల్లో నటించింది. మెయిన్ సినిమాల్లో కంటే సి డి గ్రేడ్ సినిమాలతోనే ఆమె బాగా పాపులర్ అయింది. తన శృంగార సినిమాలతో యువకులను తన వైపు తిప్పుకొని స్వర్గంలో విహరించేలా చేసింది షకీలా. సౌత్ ఇండియా వ్యాప్తంగా ఫుల్ క్రేజ్ సంపాదించుకుంది. షకీలా సినిమా రిలీజ్ అంటేనే యువకుల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ సినిమా థియేటర్ల వైపే క్యూ కట్టేవారంటే అతిశయోక్తి కాదు. షకీలా అనే పేరు చెప్తేనే మలయాళ సూపర్ స్టార్ సైతం గజగజ వణికిపోయేవారు. మలయాళ టాప్ స్టార్స్ మమ్ముట్టి, మోహన్ లాల్ సైతం షకీలా క్రేజ్ ముందు తట్టుకునేవారు కాదు. షకీలా సినిమాలు విడుదలవుతున్నాయంటే తమ సినిమాలను సైతం వాయిదా వేసుకునేవారట వీరంతా. దీన్ని బట్టి చూస్తే షకీలాకున్న దమ్మేంటో అర్థం చేసుకోవచ్చు. మలయాళ సినిమా పరిశ్రమ అంతా కూడా షకీలా దెబ్బకు రెండు దశాబ్దాల పాటు వణికిపోయింది. షకీలా సినిమా కేవలం అతి తక్కువ ఖర్చుతో తెరకెక్కేవి, మంచి వసూళ్లు సాధించే. వారం రోజుల పాటు ఆడే ఆమె సినిమాలు వసూళ్ల విషయంలో మాత్రం వెనక్కి తగ్గేవి కాదు. అందుకే నెలకు షకీలాకు రెండు మూడు సినిమాలు రిలీజ్ అయ్యేవి. తక్కువ ఖర్చు, ఎక్కువ ఆదాయం రావడంతో డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు ఆమె సినిమాలపై ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేవారు. ఆమె నటించిన సినిమాలు మలయాళంతో పాటు మిగతా భాషల్లోకి డబ్బై రిలీజ్ అయ్యేవి. విడుదలైన ప్రతి చోట మంచి వసూళ్లనే రాబట్టేవి. తన హాట్ హాట్ సినిమాలతో రెండు దశాబ్దాల పాటు జనాలను మత్తులో ముంచింది షకీలా. మొత్తంగా సౌత్ ఇండస్ట్రీనే తన అందాలతో షేక్ చేసింది ఈ మలయాళ బ్యూటీ. మరి ఇంత చేసినా ఈ రోజు షకీలా పరిస్థితి ఎలా ఉందంటే అద్దె ఇంట్లో నెల గడుస్తుందా లేదా అన్న పరిస్థితిలో ఆమె ప్రస్తుతం ఉంటుంది. అంతేకాదు, ఈ మధ్య కాలంలో ఆమె బయోపిక్ కూడా విడుదలైంది. ఏది ఏమైనా ఎంత సంపాదించినా ఈ శృంగార తర తన జీవితంలో ఒంటరిగానే మిగిలిపోయింది. తనకన్నా పదేళ్లకు పైగా చిన్న అబ్బాయితో సహజీవనం చేస్తోంది. తాను సంపాదించిన మొత్తాన్ని కుటుంబానికే ఖర్చు పెట్టి వారి చేతిలో తీవ్ర అవమానాలకు గురై ఒంటరిగా ఉంటోంది. కుటుంబం పూర్తిగా ఆమెను వెలివేసింది.
Please subscribe to Telugu.
Please subscribe TeluguStop.